సార్, ఈ అమ్మాయి వెండి కంపులు చాలా బ్రహ్మాండంగా
నువ్వు అవన్నీ వదిలేసి ఇక్కడ ఆఫీసుకి వచ్చినాక ఆఫీసర్ అమ్మాయి. నువ్వు మీ ఊరు మా ఊరు లేదు ఇక్కడ. మీరు ఆ కానీ పెట్టారంటే పార్టీ ఆఫీసులో మిమ్మల్ని పార్టీ ఆఫీసు కూడా రాని మళ్ళీ.
Okay sir.
మా ఊరు కాబట్టి అమ్మాయి చూడండి సార్, ఇవన్నీ కాదు. ఇక్కడికి వచ్చినాక ఎవరైనా సరే నువ్వైనా లోపలికి వస్తే పార్టీ ఫంక్షనే కాదు, you are official. అది రాకపోతే మీకు ఎవరికి రాదు. మీకు అందరికి అలవాటు అయిపోయింది. మనమే చుట్టుకోవడం, మనమే ఉండడం, ఎవరిని పని చేయనివ్వకుండా చేయడం మీకు అందరికి అలవాటు అయిపోయి కాన్స్టిట్యూన్స్ చెడగొట్టుకున్నాం. Everybody want to have his own. మీ అందరు మీరు చెప్పేది జరగాలనుకుంటున్నారు, అది కాదు. సిస్టమ్స్ని ఎస్టాబ్లిష్ చేయండి. నన్ను ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి? ఎవరు రాలేదా ఈరోజు? ఎవరు రాలేదా? నీ పేరేంటి?
మునిరత్నం సార్.
ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా కానీ నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని పెట్టు. ఒక 5 నిమిషాలు నేను చూసుకుంటాను.